Hi friends, welcome to Somu competitive guidance. First of all, ఎవరైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి APPSC గ్రూప్ 1లో సెలెక్ట్ అయినటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వారందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట అండి. టోటల్గా 87 మెంబర్స్ అనేటువంటి వారు సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామ్, రిటర్న్ ఎగ్జామ్ అనేటువంటిది 3rd May to 9th May వరకు కండక్ట్ చేయడం జరిగిందనమాట అండి. ఆ తర్వాత ఇంటర్వ్యూ అనేటువంటిది 23rd June నుంచి మనకి 15th July వరకు, అలాగనే 1 జనవరిని కూడా ఇంటర్వ్యూ అనేటువంటి సెషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగిందనమాట అండి. సో వీరందరికీ చూసిన తర్వాత ఈ రిటర్న్ ఎగ్జామ్, మెయిన్ ఎగ్జామ్, అదే రకంగా ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసిన ఇంటర్వ్యూ అయిన తర్వాత టోటల్గా మనం చూసుకున్నట్లయితే కనుక స్టేట్ వైజ్గా అలాగనే జోనల్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక మొత్తం 87 మందిని సెలెక్ట్ చేయడం జరిగిందనమాట అండి. 87 మందికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అనేటువంటిది నేను మీకు మన సోము డిస్క్రిప్షన్ బాక్స్లో అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో మీకు తెలుపుతాను అనమాట అండి. మొత్తం 87 మంది దేని దేనికి కేటగిరీకి సెలెక్ట్ అయ్యారనేటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది ఇప్పుడు మీకు తెలపడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక PC number 1 post అనమాట అండి. Deputy collector in AP civil services executive branch సంబంధించినటువంటి స్టేట్ వైడ్ చూసుకున్నట్లయితే మొత్తం 9 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. వీరికి కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అలాగనే assistant commissioner of state tax in Andhra Pradesh state tax services state వైడ్గా చూసుకున్నట్లయితే మొత్తం 17 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. వీరికి కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అలాగనే PC number 3 deputy superintendent civil category 2 సంబంధించినటువంటి ఏపీ పోలీస్ సర్వీస్లో మొత్తం 25 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. మీ అందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక deputy superintendent of jails men చూసుకున్నట్లయితే కనుక స్టేట్ వైడ్లో ఒకటే పోస్టు, కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అలాగనే divisional district fire officer in state disaster response and fire సర్వీసెస్లో స్టేట్ వైడ్గా ఇద్దరికి సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. కంగ్రాచులేషన్స్ వాళ్ళకి తెలుపుతున్నాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక అలాగనే రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ సంబంధించినటువంటి మల్టీ జోన్ 1లో మొత్తం 6 సెలెక్ట్ అవ్వడం జరిగింది. Multi zone next district BC welfare చూసుకున్నట్లయితే కనుక ఒక పర్సన్ మల్టీ జోన్ 1లో సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. Next district social welfare officer AP చూసుకున్నట్లయితే కనుక ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ డిప్యూటీ రిజిస్ట్రార్స్లో చూసుకున్నట్లయితే కనుక ఏపీ కార్పొరేటివ్ సర్వీస్లో నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. జోన్ 2కు గాను జోన్ 4కు గాను ఇద్దరు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మొత్తం 2 జోన్లు కలిపి 6 సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 2కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మల్టీ జోన్ 1లో ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మల్టీ జోన్ 1లో next assistant prohibition and excise superintendent in ఏపీలో చూసుకున్నట్లయితే మల్టీ జోన్ 1లో ఒక పర్సన్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. Next assistant treasury officer, assistant accounts officer in AP treasuries and account సర్వీసెస్లో చూసుకున్నట్లయితే స్టేట్ వైజ్గా మొత్తం ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. District employment officer in AP employment exchange సర్వీస్లో చూసుకున్నట్లయితే నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. Next assistant audit officer in AP state audit service zone 4లో ఇద్దరు సెలెక్ట్ అవ్వడం జరిగింది. Next Mandal Parishad development officer in AP Panchayat rural and Raj and Panchayat Raj and rural developments and state సర్వీస్లో చూసినట్లయితే మొత్తం నలుగురు సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. ఇందులో 87 మంది మొత్తం టోటల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట అండి. The selection candidate is subject to the variation based on the outcome of orders WP number 32315 of 2025 in if any case of pending, and pending ఉంటే కనుక స్టార్ మార్క్స్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఈ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. సో ఎవరైతే పోస్టింగ్ పొందుకున్నారో వారందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ ఈ వీడియో అనేటువంటిది ఏం చేయడం జరిగింది అనమాట అండి. మరిన్ని వివరాల కొరకు ఈ లింక్ అనేటువంటిది డిస్క్రిప్షన్ బాక్స్లో, అదే రకంగా ఫస్ట్ పిన్ కామెంట్లో మీకు పొందుపరుస్తున్నా. Thanks watching the video. Have a nice day. Bye.